శ్రీమద్భాగవతంలోని 136వ పద్యం. అవనీ చక్రములోన నీ పురుషుడే యామ్యాయము విన్న మాధనుపై లోక శరణ్యుపై భవములందప్పింపగా జాలు భక్తి విశేషంబు జనియించునట్టి భువన క్షేమకరంబైన భాగవతాన్యాయము బాదరాయను తాగల్పించి నేర్పోర్పగన్. ఈ విశాల మహీమండలంలో ఏ మహాగ్రంథాన్ని విన్నంత మాత్రం చేతనే సంసార బంధనాలు సమసిపోయి జగన్నాథుడైన జనార్దనుడిపై అచంచలమైన భక్తి ఆవిర్భవిస్తుందో అటువంటి లోక కళ్యాణకరమైన మహాగ్రంథాన్ని, వేద స్వరూపమైన భాగవతాన్ని బాదరాయణ మహర్షి ఓర్పుతో నేర్పుతో రూపొందించాడు. శ్రీమద్భాగవతంలోని 137వ పద్యం. ఇట్లు భాగవతంబు నిర్మించి మోక్షార్థి అయిన శుకునిచే చదివించెనని చెప్పిన విని శౌనకుండు నిర్వాణ తత్పరుండును సర్వోపేక్షకుండునైన శుకయోగి ఏమిటికి భాగవతం అభ్యసించే ననపుడు తుండిట్లనియే. ఈ విధంగా మహాభాగవత సంహితను కల్పించి ముముక్షువైన శ్రీ శుకునిచే చదివించాడు అని సూతుడు చెప్పగా శౌనకముని విని మోక్షమందు మాత్రమే ఆపేక్ష కలిగి సమస్తాన్ని ఉపేక్షించి శుకయోగీంద్రుడు భాగవతాన్ని ఎందుకు అధ్యయనం చేశాడు అని ప్రశ్నించగా సూత మహర్షి ఇలా పలికాడు. శ్రీమద్భాగవతంలోని 138వ పద్యం. ధీరులు నిరపేక్షులు నాత్మారాములునైన మునులు హరిభజనము నిష్కారణమ చేయుచుందురు నారాయణుడట్టివాడ నవ్య చరిత్ర. పురాణ చరిత్ర జితేంద్రియులు, నిష్కాములు, ఆత్మారాములైన మహామునులు ఫలాపేక్ష లేకుండానే నిర్వాచ్యమైన భక్తితో శ్రీహరిని భజిస్తూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు సైతం భక్తుల విషయంలో నిర్హేతుక జాయమాన కరుణా కటాక్షం కలవాడే. శ్రీమద్భాగవతంలోని 139వ పద్యం. హరిగుణ వర్ణన రతుడై హరితత్పరుడైన బాదరాయని శుభ తత్పరతన్ పఠించే ద్విజగత్వర మంగళమైన భాగవత నిగమంబున్. శ్రీహరి గుణకీర్తనమందు ఆసక్తుడు, ఉత్తమ విష్ణు భక్తుడు అయిన శుకమహర్షి ముల్లోకాలకు కళ్యాణప్రదమైన భాగవత మహాసంహితను విశ్వశ్రేయును ఆకాంక్షించి అధ్యయనం కావించాడు. 140వ పద్యం.
నిగమములు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్. సుగమంబు భాగవతమను నిగమంబు బటింప ముక్తి నివసమున బుధా.
బుధేంద్ర, వేల కొలది వేదాలు వల్లించిన మోక్ష సౌభాగ్యాలను సంప్రాప్తించవు. భాగవతమనే అమ్నాయాన్ని అధ్యయనం చేస్తే కైవల్యం కరతలామలకమవుతుంది. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.